గణకులలో పరమాత్మ Chitraguptudu. కాలహ కలయతామహం అంటున్నాడు కృష్ణ పరమాత్మ 10వ అధ్యాయంలో. అంటే గణించే వారిలో నేను చిత్రగుప్తుణ్ణి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మన పుణ్యపాప కర్మలన్నింటినీ రాసి పెట్టాలి Chitraguptudu. పొద్దున్న మనం లేస్తూనే దోమను చంపిన దాని నుంచి మనం చేసే అనేక అనేక కర్మలను రాయాలి. కర్మ అంటే మనం కావాలని ప్రయత్నపూర్వకంగా చేసే పని. ఈ కర్మలు ఈ జన్మలో చేసినవే కాదు, అనేక జన్మలలో చేసినవి కూడా వస్తాయి. మనం చేసే కర్మలను 3 తెగల కింద విభజిస్తారు. అవి సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. ఇవన్నీ చూడాలి. ఇదంతా ఒక్క వ్యక్తి గురించి. అలా మొత్తం జగత్తులోని మానవ జాతిని మొత్తం తీసుకుంటే 600 కోట్ల పైనే ఉంటారు. ఒక్క మన దేశంలోనే 100 కోట్ల జనాభా ఉన్నారు. మళ్ళీ ఇదంతా కేవలం మనుషుల జనాభా గురించి. అది కాక అనేక లక్షల జీవరాశులు ఉన్నాయి. చిన్న చీమ, దోమ, బొద్దింకల దగ్గర నుంచి పెద్ద జీవి దాకా అనేకం ఉన్నాయి. ప్రతి జీవికి సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మలు ఉంటాయి. ఏ జీవి చేసిన కర్మ అయినా అది అత్యంత చిన్నది అవని, అత్యంత పెద్దది అవని, దానికి తగ్గ ఫలం సరి అయిన సమయంలో ఇవ్వాలి. ఒక్క నిమిషం ముందు ఇవ్వకూడదు, ఒక్క నిమిషం ఆలస్యంగా ఇవ్వకూడదు. ఇన్ని ఒక్కసారిగా పొందుపరచాలంటే ఎంత గొప్ప కంప్యూటర్ లాంటి మేధస్సు ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడెవరికి ఏ ఫలాన్ని ఇవ్వాలో అది యమధర్మరాజు చేస్తాడు. అందువల్ల ఆయనను ధర్మరాజు అంటారు. ఆయన కాలతత్వానికి ప్రతీక. ఆయన అలా చేయటానికి తోడ్పడేది గణకుడైన Chitraguptudu. గుప్తం అంటే రహస్యం. ఆయన మన మీద రాసింది రహస్యంగా ఉంచుతాడు కాబట్టి Chitraguptudu అయ్యాడు. వైశ్యులకు గుప్తా పేరు ఉంటుంది ఎక్కువగా, ఎందుకంటే వ్యాపారం చేసేవారు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలి. ఈ విధంగా Chitraguptudu మన కర్మలను గోప్యంగా ఉంచుతాడు. కానీ మనం ఆయనను కూడా వదలం. ఒక ప్రత్యేకమైన రోజు చిత్రగుప్తునికి ప్రత్యేకంగా ఒక పూజ చేస్తాం. ఎందుకు? మన కర్మలు కొన్నింటినైనా క్షమించి వేయాలనే ఆశతో ఆయనకు ఆశ చూపిస్తాం. ఏదేమైనా గణకులలో నేను చిత్రగుప్తుణ్ణి అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.